Glenn Maxwell ఈ పేరు చెప్పగానే విధ్వంసకర బ్యాటింగే గుర్తొస్తుంది. ఒంటి చేత్తో ఓడిపోయే మ్యాచ్ను గెలిపించగలడు. టీ ట్వంటీల్లో అయితే maxwell దూకుడు గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే గత కొంతకాలంగా అనుకున్న స్థాయిలో అతని ఆట తీరు లేదు. IPL రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో అయితే మ్యాక్సీ అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. సీజన్ మొత్తం కేవలం యాభై రెండు పరుగులే చేశాడు. బంతితో కూడా ఎటువంటి మ్యాజిక్ చేయలేకపోయాడు. ఫలితంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అతన్ని వేలంలోకి వదిలేసింది. కానీ maxwell ఫామ్లోకి లేకున్నా ఫ్రాంచైజీల్లో మాత్రం క్రేజ్ తగ్గలేదు. ఎందుకంటే ఒక్కసారి అతను ఫామ్లోకి వస్తే ఇక ఆపడం ఎవరి వల్ల కాదు. గతంలో పలు సీజన్లలో ఇదే రుజువైంది కూడా. అందుకే maxwell కోసం పలు ఫ్రాంచైజీలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. అయితే పంజాబ్ కింగ్స్ ఈ ఆసీస్ ఆల్రౌండర్ను ఎలా అయినా తీసుకోవాలని పట్టుదలగా ఉన్నట్లు సమాచారం. రెండు కోట్ల బేస్ ప్రైస్తో ఉన్న maxwell పై పంజాబ్ కన్నేయడానికి ప్రధాన కారణం కొత్త కోచ్ రికీ పాంటింగే. మ్యాక్సీ సత్తా గురించి తెలిసిన పాంటింగ్ అతన్ని తీసుకోవాలని డిసైడ్ అయ్యాడు. తన దేశం వాడే కావడం, ఆల్రౌండర్గా జట్టుకు ఉపయోగపడతాడన్న నమ్మకం ఇతర కారణాలుగా చెప్పొచ్చు. పైగా మిగిలిన ఫ్రాంచైజీలతో పోలిస్తే పంజాబ్ కింగ్స్ ఎక్కువ మనీ పర్స్తో వేలంలోకి రానుంది. దీంతో కనీసం పది కోట్లు పలుకుతాడన్న maxwellను ఎలా అయినా దక్కించుకోవడం పంజాబ్కు పెద్ద కష్టమేం కాదు. అదే సమయంలో మిగిలిన ఫ్రాంచైజీల పర్స్ వాల్యూ అంత లేకపోవడం కూడా పంజాబ్కు కలిసొచ్చే అంశం. ఒకవేళ మిగిలిన ఫ్రాంచైజీలు మ్యాక్సీ కోసం ట్రై చేసినా ఏదో ఒక స్టేజ్లో బిడ్ వదులుకోక తప్పదు. అందుకే పంజాబ్కు maxwell వెళ్ళిపోవడం ఖాయమని పలువురు అంచనా వేస్తున్నారు. మరోవైపు గతంలో maxwell పంజాబ్ జట్టుకు ఆడాడు. రెండు వేల పద్నాలుగు సీజన్లో పంజాబ్ కింగ్స్ ఫైనల్ చేరడంలో ఈ ఆసీస్ ఆల్రౌండర్దే కీ రోల్. ఆ సీజన్లో పదహారు మ్యాచ్లు ఆడిన మ్యాక్సీ ఐదు వందల యాభై రెండు పరుగులు చేశాడు. ఇక ఆ ఫ్రాంచైజీ ఓనర్ ప్రీతి జింతాతో కూడా maxwellకు మంచి సంబంధాలున్నాయి. దీంతో పంజాబ్కు ఆడే క్రమంలో maxwellకు మరింత ఫ్రీడమ్ ఉంటుందని చెప్పొచ్చు. ఓవరాల్గా maxwell IPL కెరియర్ను చూస్తే నూట ముప్పై నాలుగు మ్యాచ్లు ఆడి రెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క పరుగులు చేయడంతో పాటు ముప్పై ఏడు వికెట్లు పడగొట్టాడు. రెండు వేల ఇరవై ఒకటి వేలంలో మ్యాక్సీని ఆర్సీబీ పద్నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్లు వెచ్చించి దక్కించుకోగా ఈసారి వేలంలో పది కోట్ల లోపు ధర పలికే ఛాన్స్ ఉంది.